హాయ్ అండి, hello, welcome to my channel. ఈ వీడియోలో చూపిస్తున్న బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ మొత్తం కుట్టిన తర్వాత ఎలా వర్క్ చేసుకోవాలి సింపుల్గా నార్మల్ నీడిల్తోనే అనేది ఈ వీడియో అండి. ఫ్రెండ్స్, బ్లౌజ్ అంతా కుట్టుకున్న తర్వాత ఇలా నేను వచ్చేసి వైట్ కలర్ కుందన్స్ తీసుకున్నాను. దీనికి వచ్చి నేను 0 సైజ్ పర్ల్ మాలలాగా ఉంటుందండి అది బంచ్, అదొకటి గోల్డ్ కలర్ కూడా ఒకటి తీసుకున్నాను. అంటే పర్ల్ కన్నా గోల్డ్ కలర్ కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను. అండ్ జర్దోజీ తీసుకున్నాను. దీనికి వచ్చి జర్దోజీ నీడిలే తీసుకోవాలండి, చాలా సన్నగా ఉంటుంది. లేకపోతే ఈ జర్దోజీ అనేది దారం ఎక్కదనమాట. ఇక్కడ వచ్చేసి ఆ స్టోన్కి మనకి ఎంతవరకు జర్దోజీ అనేది సరిపోతుందో అంత సైజులో మనం కట్ చేసుకొని సూదికి ఎక్కించుకోవాలి. ఎక్కించుకొని మళ్ళీ పైన ఎక్కడైతే మనం పైకి తీసామో సూదిని అక్కడే మళ్ళీ కిందకి దించేస్తే అది మనకి ఆ షేప్లో వస్తుంది, డ్రాప్ షేప్లో. దానికి మూడు వైపులా టాకాలు వేసుకోవాలండి కదలకుండా. 3 అంతకన్నా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడైతే 3 టాకాలు అయితే వేస్తున్నాను. ఇలా మనం ఇంట్లోనే సింపుల్గా చాలా వర్క్స్ చేసుకోవచ్చు అండి, చిన్న చిన్న బూటాలు అలాగా బయట ఇవ్వాల్సినంత అవసరం లేదు. ఇది వచ్చి కస్టమర్ బ్లౌజ్ అండి. కస్టమర్ బ్లౌజ్ కుట్టిన తర్వాత ఏదైనా సింపుల్గా వర్క్ చేయండి అంటే నేను ఇలా వర్క్ అయితే చేశాను. ఇలా చాలామంది చేసి ఇచ్చానండి. అప్పుడంతా అయితే వీడియోస్ తీయలేదు. అదే ఈరోజు గుర్తొచ్చింది, మన ఛానల్లో కూడా పోస్ట్ చేయొచ్చు కదా నేను చేసే వర్క్ ఏంటి అనేసి అనిపించి ఈరోజు అయితే వీడియో తీశాను. ఇలా మూడు వైపులా టాకాలు అనేది వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పైన డ్రాప్ లాగా ఉంది కదండి కోన్ షేప్లో, అక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చి 2 పర్ల్ పూసలు తీసుకున్నాను. ఎందుకంటే అక్కడ మన ట్రయాంగిల్ షేప్ అనేది ఫామ్ అవ్వాలి కాబట్టి, అందుకని వచ్చేసి 2 పర్ల్ పూసలు తీసుకొని ముందు కిందకి దించేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చి ఒకటి తీసుకొని రెండింటికి మిడిల్లో పై వైపుగా కుట్టుకోండి. ఫ్రెండ్స్, ఇవన్నీ కుట్టాలంటే ఖాళీగా ఓపికగా ఉంటే కుట్టండి. ట్రై చేయండి, అంటే బాగా మాకు ఇంట్రెస్ట్ ఉంది, మా వర్క్స్ మేము చేసుకోగలం, మనది మనం చేసుకుంటే కొంచెం సాటిస్ఫై కూడా ఉంటుంది కదా అనుకునే వాళ్ళైతే ట్రై చేయండి. ఇలా పైన కూడా ఒకటేసి ఇంక కింద దించేసేయాలి. నెక్స్ట్ కింద కూడా అలాగేనండి. కింద వచ్చేసి మిడిల్ పాయింట్ చూసుకున్నాను. నేను 5 లైన్స్ గీసి 5 లైన్స్గా కుడుతున్నాను. ఫస్ట్ వచ్చి మిడిల్లో స్టార్ట్ చేశాను. ఒక గోల్డ్ బీడ్, ఒక ముత్యం పూస వేశాను. అలాగే వేసి కింద దించేస్తాను. అలాగే ఫస్ట్ అటువైపు 2 వేస్తాను, తర్వాత మళ్ళీ ఇటువైపు 2 వేస్తాను. వేసేసి కింద దించేసి బ్యాక్ సైడ్ తిప్పేసి ఆ ముడి అనేది వేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మనకు వచ్చేసి ఈ కుందన్స్ అనేవి ఊడకుండా ఉండాలి అంటే బ్యాక్ సైడ్ తిప్పి ఐరన్ చేశారంటే ఇవి మనకి స్టిఫ్గా క్లాత్ పట్టేసుకుంటాయండి. ఇంకా మనకి ఊడిపోతాయన్న భయం కూడా ఉండదు. ఇంకోటి వచ్చి మనం ఈ వర్క్ బ్లౌజెస్ అంతగా వాష్ చేయం కాబట్టి లైఫ్ అనేది చాలా రోజులే వస్తుంది. అనుకోవచ్చు ఎన్ని త్వరగా పోతాయేమో అనేసి, లేదండి పోవు. మనం వేసుకోవడం చాలా తక్కువ అవుతుంది, వాష్ కూడా చేయం కాబట్టి ఏం ప్రాబ్లం అయితే లేదు. షాంపూ వాష్ కూడా చేసుకోవచ్చు సింపుల్గా. ఇది వచ్చి ఆల్రెడీ ఒక పట్టు శారీ బ్లౌజ్ కాబట్టి అది వేసుకుని ఎప్పుడో ఒకసారే కదండి వేసుకుంటారు, ఇట్లా మనం సింపుల్గా చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ థ్రెడ్ ముడివేస్తాం కదండి, అది మనకి ఊడిపోతుంది అన్న భయము ఉండదు, మనకేం అదైతే ఇరిటేటింగ్గా కూడా అనిపించదు. ఎందుకంటే ఇది సాఫ్ట్ కాటన్ థ్రెడ్ కాబట్టి నార్మల్ మిషన్కి యూస్ చేస్తాం కదా థ్రెడ్, ఆ థ్రెడ్నే ఇక్కడ వాడుతున్నాను నేను. అదే మనకి గుచ్చుకోదండి. ఇలా సింపుల్గా కిందకనే దించేసి మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ఇలా నేను చాలామంది చేశాను ఫ్రెండ్స్. నాకు వచ్చేసి ఒక్కొక్క బూటీకి మినిమం 5 మినిట్స్ అలా పట్టిందండి టైము. ఒక 5 నుంచి 7 మినిట్స్ మధ్యలో వరకు పడుతుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఇది ఫ్రేమ్ కాదు కదా, మనం ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్తో కుడుతున్నాం కాబట్టి కొంచెం టఫ్గానే అనిపిస్తుంది. ఇలా బ్యాక్ సైడ్ తిప్పేసి బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక 2 ముళ్ళు అయితే వేసుకుంటాము. ఇంకా కట్ చేసేసుకోవటమే. చూసారు కదా ఫ్రెండ్స్, లుక్ అయితే ఎంత బాగొచ్చిందో, చాలా అందంగా ఉందండి. బయట మగ్గం వర్క్ ఇస్తే మనకి చాలానే చార్జ్ చేస్తారు. ఇలా నేను వచ్చి సింపుల్గా కుట్టాను. నేను వచ్చి దీనికి ఒక 500 రూపీస్ దాకా అయితే చార్జ్ చేశాను. ఎందుకంటే మనకి టైం టేకింగ్ చాలా ఎక్కువే పట్టింది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చాలా టైం పడుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి మీకు ఏమన్నా వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో కానీ యూస్ఫుల్ అయింది, మీకు కూడా నచ్చింది, మేము చేసుకుంటాము ఈ వర్క్ అనుకునే వాళ్ళు please like, share and subscribe.